Hi friends, welcome to Anu VLOGS. మీకు రొయ్యల గురించి వన్స్ చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ రొయ్యలన్నీ ఇప్పుడు మనకి ఎక్స్పోర్ట్ జరుగుతుందండి. లాస్ట్ టైం మీకు ఐస్ స్మాష్ చేసేది చూపించాను కదా. సో ఐస్ స్మాష్ చేసిందంటే ఇలా ట్రేలలో నింపి అందులో రొయ్యలన్నీ ఇలాగా ఏర్పాటు చేస్తారు. ఇలా చేయడం వల్ల మనకి రొయ్య అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ప్రతి ట్రేలో మనకి ఐస్ అనేది ఫుల్ చేయడం జరిగింది. సో ఈ ఏర్పాటు చేసినవి అన్నీ ఐస్ ఫుల్ అయిపోయాయండి. సో పెట్టేశారు మనకి. ఆల్మోస్ట్ అన్నిట్లో ఐస్ నింపేశారు. ఇంకా కాస్తంత లోడ్ ఉందండి, అది కూడా పెడుతున్నారు. సో అన్నయ్య వాళ్ళు ఇలాగంతా కౌంట్ చేసుకొని లోడ్ అనేది ఎక్స్పోర్ట్ చేస్తారు. ట్రేలన్నీ చూడండి నీట్గా ఆర్డర్లో జరుపుతున్నారు. అలా జరపడం వల్ల మనకి కౌంటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఆర్డర్లో అన్నీ పెట్టేశాక వాటిని ఒకసారి రీకౌంట్ చేసుకొని మనకి ఎక్స్పోర్ట్ అనేది చేస్తారు. సో ఇంతవరకు పెట్టేశారండి, పని అయిపోయింది. నెక్స్ట్ మనకి ఇంకాస్త ఉన్నాయి, ఆ ట్రేలలో కూడా దీంట్లో పెట్టేస్తారు కంటైనర్లో. అంటే కూలింగ్ తగ్గకూడదు కదా, కూలింగ్ అనేది ఫ్రెష్గా ఉండాలి. ఇలా నింపడం వల్ల ఫ్రెష్గా ఉంటాయండి. సో మీకు వన్స్ వ్యూ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి, ఇలా ఐస్ అంతా స్మాష్ చేసి రొయ్యల్లో వేసి కంటైనర్లో పెడతారు. ఇలా చాలా సేపు నిల్వ ఉంటాయండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. చూసారా రొయ్యలు తెల్లగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఎక్కడ వాటికి షేడ్ అనేది అంటే కొంచెం ఎరుపు అనేది అలాంటివి ఏం రాలేదు, తెల్లగా ఉన్నాయి. అంటే చాలా ఫ్రెష్గా ఉన్నట్టు ఎక్స్పోర్ట్ జరుగుతుందండి. సో అందుకని మీకు లాస్ట్ టైం వ్యూ చూపించాను కదా, ఎక్స్పోర్ట్ ఎలా జరుగుతుందో అని వ్యూ తీస్తున్నాను. మీకు వీటి గురించి పూర్తిగా తెలుసుంటే కామెంట్ చేయండి. ప్రతి ట్రేలో చూడండి ఐస్ నింపున్నారు. ఐస్ నింపడం వల్ల ఇలాగ రొయ్యలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి ఇప్పుడే పట్టినట్టుగా ఉన్నాయి, ఇంకా ఐస్ కూడా వేస్తున్నారు. కంటైనర్స్ అన్నీ పెట్టడం జరుగుతుంది. ఇంకా ఉన్నాయండి, అవి పెట్టాక లోడ్ అనేది ఎక్స్పోర్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నచ్చితే like and subscribe me my channel.